Hello everyone, welcome to my channel. నా డెలివరీ బ్యాగ్ నేను ఎలా ప్యాక్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలా టూ బ్యాగ్స్కి అయితే ప్యాక్ చేసుకున్నాను. ఈ కర్రల బ్యాగ్లో వచ్చేసి సామాన్లు, సూట్ కేసులో ఇలా బట్టలు అయితే సర్దుకున్నాను. నాకు ఆల్రెడీ టూ ఇయర్స్ పాప ఉన్నదని చెప్పాను కదా, తన కోసం కూడా ఇందులోనే ప్యాక్ చేసుకున్నాను. ఈ డ్రై షీట్ మ్యాట్స్ అయితే చాలా యూజ్ అవుతాయి. అలాగే ఈ బేబీ హోల్డర్, ఈ బేబీని హోల్డ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది అండ్ డెలివరీ బ్యాగ్లో మ్యాండేటరీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వింటర్ సీజన్ కాబట్టి మా పాపకి బ్లాంకెట్, అలాగే పుట్టబోయే వాళ్ళకి కూడా బ్లాంకెట్, అలాగే టవల్, పాతవి ఒక బొంత అండ్ రెండు బెడ్షీట్స్ బెడ్ మీద వేయటానికి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా డెలివరీ బ్యాగ్ వీడియో ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే please go and checkout. ఇటువైపు వచ్చేసి నాకు ఇన్నర్స్ అలాగే ప్యాడ్స్ పెట్టుకున్నాను. పాపకి డైపర్స్ పట్టుకున్నాను సేఫ్ సైడ్కి. అలాగే తను అల్లరి చేసినప్పుడు కామప్ చేయడానికి తన కోసం ఒక టాయ్ కూడా పట్టుకున్నాను. డెలివరీ బ్యాగ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ అయితే ఉన్నది. అలాగే హ్యాండ్ కీస్, టవల్, మూడు జతల బట్టలు మా పాప కోసం పట్టుకున్నాను. డెలివరీ అయ్యాక మఫ్లర్ సమ్మర్ అయినా వింటర్ అయినా కంపల్సరీ కదా, వింటర్ కాబట్టి దాంతోపాటు ఒక స్వెటర్ పట్టుకున్నాను. హాస్పిటల్ నుంచి ఇంటికి రిటర్న్ అవ్వటానికి ఒక డ్రెస్ అయితే పట్టుకున్నా. మదర్ నైటీస్ ఒక మూడు పట్టుకున్నాను. నా దగ్గర ఉన్న వెట్ వైప్స్ పట్టుకున్నా, బేబీకి యూజ్ అవుతుందేమో అని. అదేవిధంగా ఈ డ్రెస్సెస్ ఈ డ్రెస్సెస్ ఆన్లైన్లో పెట్టాను. ఇవి న్యూ డ్రెస్సెస్, క్యాప్స్, మిటన్స్, అలాగే జుబాలు, ఒక పాత చీర పట్టుకున్నాను. నైన్త్ మంత్ వచ్చింది అనగానే డెలివరీ బ్యాగ్ ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకోవడం అనేది చాలా మంచి థింగ్ అని నా ఒపీనియన్. ఎందుకంటే సడన్గా డాక్టర్స్ జాయిన్ అయిపోమంటే ఏ టెన్షన్ లేకుండా జాయిన్ అయిపోవచ్చు. ఆల్రెడీ అన్నీ ప్యాకింగ్లో ఉంటాయి కాబట్టి. ఈ కవర్లో వచ్చేసి మా పాప చిన్నప్పటివి కొన్ని బట్టలు అయితే పట్టుకున్నాను బేబీకి. ఈ బ్యాగ్లోని ఆపరేషన్ అవగానే డాక్టర్స్కి ఇవ్వడానికి అని చెప్పి ఒక పాత సారీ, ప్యాడ్స్, అలాగే ఇన్నర్స్ పట్టుకున్నాను. ఈ బ్యాగ్లో ఏం ప్యాక్ చేశానో చూసేద్దాం రండి.
ఈ బాస్కెట్ ఈ బాస్కెట్ ఎందుకు పట్టుకున్నానంటే చిన్న గ్లాస్ స్పూన్స్ ఉంటాయి కదా, అవి తోమిన తర్వాత అందులో ఆరేయడానికని. కెటిల్ అయితే పట్టుకున్నాను, వేడి నీళ్ళు అలాగే మిల్క్ అందులో వేడి చేయడానికి. ఒక వాటర్ బాటిల్ పట్టుకున్నాను, ఒక మగ్ మిల్క్ తాగడానికి, టూ ప్లేట్స్ అలాగే ఒక టూ బౌల్స్ పట్టుకున్నాను. మిల్క్ టెట్రా ప్యాకెట్స్ పట్టుకున్నాను. Dettol Dettol hand sanitizer hand wash రెండు పట్టుకున్నాను, కానీ శానిటైజర్ చూపించలేదు వీడియోలో. ఈ పౌచ్లో వచ్చేసి brush, tongue cleaner, paste, comb ఇవి. ఇది ఏంటంటే పురటాలకి పెడతారు కదా నల్ల బెల్లం, అది పౌడర్ చేసి పెట్టాను. Coffee powder. ఇది వచ్చేసి సర్ఫ్. ఈ బ్యాగ్లో గ్లాసెస్ అలాగే స్పూను, సాల్ట్ కూడా పట్టుకున్నాను, వేపిన సాల్ట్, కరివేపాకు జీలకర్ర కలిపి పౌడర్ చేసిన ఒక పౌడర్ ఇడ్లీలో వేసుకోవడానికి. ఇది ఎలా చేయాలో ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా నా డెలివరీ ప్యాక్ అయితే ప్యాక్ చేసుకున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇది మర్చిపోతే ఎలా చెప్పండి, ఫైల్ ఫైల్ ముందుగానే బ్యాగ్లో పెట్టేసుకున్నాను. బేబీ కోసం అయితే నాప్కిన్స్, డ్రెస్సెస్ అయితే కొన్ని ఆర్డర్ పెట్టాను. చాలా స్మూత్గా వచ్చాయి. వాష్ చేసిన తర్వాత కూడా చాలా బాగున్నాయి. మీకు లింక్ కావాలంటే కమెంట్ చేయండి, షేర్ చేస్తాను. అంతేనండి నా delivery bag video. Thank you for watching.